హాయ్ హలో అండి, welcome to my channel Uma Sandhani daily vlogs. అయితే నా వీడియోస్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మాత్రం మిస్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూసేయండి అబ్బా. లాస్ట్లో అయితే కామెడీ, నాకైతే ఫుల్ కామెడీ. నన్నైతే మా పాప అయితే ఫుల్ ఇన్సల్ట్ చేసింది. చూడండి వీడియో మాత్రం మిస్ అవ్వకుండా. అయితే ఇవి నేను వీడియో ఏందనుకుంటుండ్రా, ఈరోజు అయితే కాకరకాయ అండి. ఇది కాకరకాయ అంటే అడవి కాకరకాయ అంటారు కొంతమంది, బోడ కాకరకాయలు అంటారు కొంతమంది, ఏమో బొంత కాకరకాయలు అంటారు. వీటిని అయితే మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే బాంబేలో అక్కడ మహారాష్ట్రలో ఉన్నప్పుడైతే ఫుల్ దొరికేవి మాకైతే. ఎందుకంటే మేము కొంచెం ఫారెస్ట్ ఏరియాలో ఉన్నట్టు ఉంటుండే కదా, అక్కడ అయితే ఫుల్ దొరుకుతుండే. ఇంకా గంపలల్లా వాళ్ళు ఆదివాసి అంటారు కదా, వాళ్ళైతే గంపలల్లో తీసుకొచ్చి అయితే ఫుల్ అమ్మేవాళ్ళు, ఇంటికే తెచ్చి ఇచ్చేస్తుండ్రు. ఇప్పుడైతే అస్సలు ఇక్కడ దొరుకుతూనే లేవు ఇవైతే. మా ఆయన అయితే షాద్నగర్ వెళ్ళిండే, అక్కడైతే ఎవరో ఒక ఆమె అయితే రోడ్డు పైన పెట్టుకొని ఉండినంట, ఆడ నుండి అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా మా పాపది కింద అయితే బర్త్డే ఉండే, ఇంకా అక్కడ అయితే ఆమె అయితే పిన్ని రండి రండి అని చెప్పి అయితే వచ్చి తీసుకొచ్చింది. ఇంకా ఆమెకైతే కేక్ కట్ చేసి ఇట్లా ఇది చేసుకొని అయితే ఇంకా ఆమె కేక్ తినిపించి ఇచ్చేసి మళ్ళీ ఇంకా ఆమెనైతే ఆశీర్వదించి అయితే ఇంకా మళ్ళీ వెళ్ళినాము, ఇంటికైతే వెళ్ళినాము. ఇంకా కాకరకాయలు ఇంకా తీసుకొని వచ్చిండు మా ఆయన అయితే. కాకరకాయలు చెయ్యి ఇవైతే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఆయన అయితే చాలా ఇష్టంగా తింటాడు కాకరకాయలు అయితే. అవి హెల్త్కి కూడా చాలా మంచిది, మేమైతే చాలా ఇష్టంగానే తింటాము. తీసుకొని వచ్చిండు. ఇంకా నేనైతే అవి కట్ చేసి అయితే వాటర్లో ఉడికించిన, వాటర్ పోసి అయితే పొయ్యి మీద పెట్టి అయితే కిందికి వెళ్ళినాము. ఇంకా స్లోగానే పెట్టినా కానీ కొంచెం వచ్చేసరికి అయితే లేట్ అయింది కాబట్టి ఇక అవి అయితే కొంచెం మెత్తగా ఉడికినాయి. ఇట్లా అల్లం వెల్లిపాయ పేస్ట్, మిర్చి, పచ్చిమిర్చి అవి కొత్తిమీర అవి వేసి అయితే ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నా. మీకు ఎవరెవరికి ఇష్టము, ఇట్లా ఎప్పుడన్నా తిన్నారా, ఇది తినలేరా, మీరేమంటారు వీటిని అయితే కామెంట్ చేయండి. అక్కడ మా దగ్గర ఆడైతే ఫారెస్ట్ ఏరియా ఉంటుంది కాబట్టి ముందరనే అక్కడ మొత్తము ఇంకా అక్కడైతే దొరికేస్తాయి ఫుల్. అక్కడైతే ఇక్కడైతే అసలు దొరుకుతూనే లేవు ఇప్పుడైతే. కింది నుంచి అయితే వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంకా మామయ్య గిన్నె ట్యాబ్లెట్లు వేసుకునే టైం అయిపోయింది కదా, 9:30 అయింది. ఇంకా అందుకని ఇంకా మళ్ళీ ఆత్రం ఆత్రం వచ్చేసి నేనైతే గబగబా అయితే వంట చేసేస్తున్నా, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా నేను తిడతాడేమో ఎంతసేపు అని చెప్పి ఇంకా తిడతాడేమో అనుకున్నా, కాకపోతే ఏమనలేదు. ఇక నేనైతే వచ్చి ఇక వంట చేసేసిన.
మా ఆయన అయితే ఏమంటుండంటే, మంచిగా చెయ్యి కర్రీ అయితే, నేనైతే ఇష్టంగా తెచ్చుకున్న కర్రీ అయితే మంచిగా చెయ్యి, ఖరాబ్ చెయ్యకు అని అంటుండు. సంతు వాళ్ళు కూడా వచ్చిండే బర్త్డే దగ్గరికి. ఇంకా అక్కడికైతే ఇక అక్క ఉండు కొంతసేపు ఉండండి అని అయితే అన్నారు. ఇక నేను ఇక కృష్ణవేణి మేమైతే ఇక వచ్చేసినాము. ఇంకా మామయ్యకి అత్తమ్మకైతే ఇక చెయ్యాలి కదా వంట, రైస్ ఒకటే పెట్టేసిన, రైస్ ఒకటే అయినుండే. ఇంకా కర్రీ కావాలి, ఇంకా చపాతీ చేయాలి, టైం లేదు సంతు అని చెప్పి అయితే వచ్చినాము. ఫీల్ అయినట్టుండ్రు. ఇంకా నేను మళ్ళీ ఇంకా బయటకు కూడా ఇంక వెళ్ళలేను. ఇంకా వచ్చి ఇక వంట చేసుకుంటేనే ఇంకా లోపలనే ఇక అయిపోయినా. ఇంకా గబగబా అయితే కర్రీ వేసేసిన, చేసేసి ఇంకా చపాతీ కూడా వేసేసి ఇంకా తినడానికి అయితే ఇచ్చేసిన అత్తమ్మ మామయ్య వాళ్ళకైతే. వాళ్ళకు కర్రీ అయితే నాకు కాకరకాయ కర్రీ చేయాలంటే చాలా ఇష్టం. ఇవే కాదు, వేరే కాకరకాయ కూడా వైట్గా ఉంటాయి కదా కాకరకాయలు, మళ్ళీ అవి అంత ఇష్టం ఉండదు. గ్రీన్వి అవి చేదు కాకరకాయలు కూడా గ్రీన్వి ఉంటాయి కదా, అవి కూడా చాలా ఇష్టం నాకైతే. గ్రీన్ కాకరకాయలు ఎందుకో కొంచెం అంత చేదు అనిపించవు, కర్రీ కూడా మంచిగా అవుతుంది. వైట్వి అయితే నాకు కొంచెం అవి తినాలనిపించదు నాకైతే. ఇంకా గ్రీన్వి అయితే చాలా ఇష్టంగానే తింటా. ఇంకా నేను అవి అయితే తెచ్చుకుంటా. ఒక్కోసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే అర్ధ అర్ధ కిలో అయితే తెచ్చుకుంటా, తెచ్చుకొని అయితే పెట్టుకుంటా. ఇంకా చేసుకున్నప్పుడు అయితే ఇంకెవ్వరంతా తినరు, నేను తింటా. తింటే మా పెద్ద పాప తింటుంది, ఇంకా నేను ఇంకా మేమైతే తినేస్తాం. మా కవితక్క ఉంటుంది, కృష్ణవేణి వాళ్ళకు కూడా ఇష్టం. ఇక నేను చేసిన అంటే ఇంకా వాళ్ళకు కూడా కొంచెం కొంచెం పంపిస్తా, ఎందుకంటే వాళ్ళు అడుగుతారు. చేసిన కాకరకాయ కర్రీ అంటే ఇక ఇయ్యలేనంటే, ఇంకో చేసుకొని నువ్వు ఒక్కదానివే తిన్నావా అని ఇక మళ్ళీ ఇక అరుస్తారు ఇక నా మీద అయితే. ఇక అందుకనే ఇక వాళ్ళకు కూడా కొద్ది కొద్దిగా ఇచ్చి ఇంకా నేనైతే ఇంకా తినేస్తా. ఇంకా మొత్తం ఆనియన్స్ అయితే ఫ్రై చేసి దాంట్లో అది పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ, ఇంకా కొత్తిమీర వేసి మిక్సీకి వేసి పెట్టుకున్నా కదా పేస్ట్ చేసి, అదైతే ఆనియన్స్లో అయితే వేసేసిన. వేసి ఇట్లా ఫ్రై చేసి కాకరకాయలు అయితే ఇట్లా ఉడికినాయి మంచిగా, అవి అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ పేస్టు ఆనియన్స్లో టమాటా కట్ చేసి పెట్టుకున్న దాంట్లో వేసి ఇంకా మొత్తం అంతా ఫ్రై చేసుకొని మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇవి కాకరకాయలు అయితే దాంట్లో పిసుకుకోకుండా ఇంక అట్లనే వేసుకోవాలి, ఎందుకంటే అవి ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయినాయి కదా. దాంట్లోనే వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం అంత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి అవి అయితే వేసేసి అయితే కాకరకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా పెట్టేసుకోవాలి. కూర అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి అయితే. కాకరకాయలు అయితే మెత్తగా ఉడికినాయి కాబట్టి నేను బాణీల నుంచి తీసేస్తుంటే అవి ఇట్లా ఇరిగిపోతున్నాయి. అందుకనే నేను నిదానంగా తీసి అయితే ఇంకా దాంట్లో వేసేస్తున్నా. వేసి మెల్లిగా ఇట్లా కలిపేసుకున్నా. ఎందుకంటే అవి అంతా పూర్తిగా విరిగిపోతే కూడా కర్రీ అంత టేస్ట్ అనిపించదు. కొంచెం అవి పీసులు పీసులు అవి కాకరకాయ అవి షేప్ ఎట్లుంటుందో అట్లా కనిపిస్తేనే కొంచెం బాగుంటుంది. అది మొత్తం మెత్తగా అయిపోతే కూడా కొంచెం టేస్ట్ అనేది బాగుండదు. ఇంకా నేనైతే స్లోగా వేసుకొని అయితే కలిపేసుకున్నా. అట్లా కలిపేసుకొని డైరెక్ట్ ఒక దానిపైన అయితే మూత పెట్టేసుకొని ఇంకా సైడ్కి పెట్టేసుకున్నా. సైడ్కి పెట్టేసుకొని అయితే ఇంకా చపాతీ, ఇక మా అమ్మాయికి అయితే చపాతీ వేద్దామని పిండి తీసేసుకొని ఇక గబగబా చపాతీ అయితే వేసేస్తున్నాం. జొన్న రొట్టె వేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇప్పటికే టైం చాలా టైం అయిపోయింది. అందుకనే ఇక మళ్ళీ జొన్న రొట్టె అంటే ఇక మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పి అయితే ఇక చపాతీ చేస్తున్నా. మా పాప చేస్తుండే కానీ ఇంకా ఆమెకైతే ఇంకా స్కూల్లో అయితే హోంవర్క్ అయితే ఎక్కువ ఇస్తుండ్రు. ఇంకా ఆమె హోంవర్క్ చేసుకోమే సరిపోతుంది ఆమెకు. నైట్ అవుతుంది, 10 అట్లా అవుతుంది. ఇంకా అందుకనే ఇక నేనే ఒకదాన్ని అనేసరికి ఇక కొంచెం ఇంకా లేట్ అయిపోయింది. ఇక అందుకని ఇక చపాతీ వేసేసిన. జొన్న రొట్టె అయితే ఏం చేయలేను. ఇంకా రైస్ తినడు మా అమ్మ అయితే నైటుకు. ఇంకా అత్తమ్మ కూడా ఇంకా ఆమెకి ఇంకా హెల్త్ అయితే అసలు బాగుండట్లేదు కాబట్టి ఇక ఆమె అయితే ఇంకేమన్నా తింటే ఒక చపాతీ, కొంచెం అన్నం. ఇంకా అన్నం అయితే సరిగ్గా తింటనే లేదు ఆమె. ఇంకా మా పాప బాబు అయితే, చిన్న పాప బాబు అయితే ఇక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే ఉందని చెప్పి, ఫ్రెండ్ది బర్త్డే ఉందని చెప్పి ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా ఫోన్ చేసింది, పంపియు ఇంకా అక్కడనే తినేసి వస్తారని చెప్పి. ఇక అయితే వాళ్ళైతే ఇంక అక్కడనే వెళ్ళిండ్రు. ఇక కేక్ కట్ చేసి అన్నీ తినేసి వస్తామని చెప్పిండ్రు. ఇంకా ఇప్పుడైతే ఇక మేమే, ఇక నేను, మా పెద్ద పాప, మా ఆయన మేమే తింటాం. ఇంకా మా చపాతీలు కాగానే ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇచ్చి, ఇంకా మామయ్య అత్తమ్మ వాళ్ళు తిన్న తర్వాత ఇక మేమైతే మేము తినేసి ఇక నా కాలుకి ఏమైందో తెలియదు కానీ కాలు అయితే నరం పట్టేసింది. ఇంకా కాలు నొప్పి అయితే కొంచెం ఎక్కువైంది. నడవడానికి అయితే కొంచెం ఇబ్బందిగానే అయ్యింది నాకైతే. అది నరం ఏమైందో బాగానే ఉండే, నైట్ పండుకొని లేచేసరికి అయితే కాలు నరం అయితే పట్టేసింది. నొప్పి ఎక్కువ నొప్పి ఉంది. ఇంకా నేనైతే మార్కెట్కి పొద్దున్న అయితే ఈరోజు అది సత్యనారాయణ వ్రతం ఉండే. ఇంకా అక్కడికైతే ఊళ్ళో అయితే ఇంకా వాళ్ళైతే పిలిచిండ్రు. అక్కడికైతే పూజ కాడికి వెళ్ళేసి వచ్చినాం. పూజ కాడికి వెళ్ళి ఇక వ్రతం దగ్గరికి నేను అక్కడికి కూడా అసలు ఇంకా కుంటుకుంటా కుంటుకుంటూ వెళ్ళిన. కుంటుకుంటా కుంటుకుంటా అయితే వెళ్ళిన నేనైతే పూజ దగ్గరికి. ఇంకా వాళ్ళైతే మా ఫ్రెండ్ వాళ్ళు రోడ్డు పైన అక్కడ చూస్తారు కదా, ఏమైంది కాలుకు కుంటుకుంటూ వెళ్తున్నావు అని అంటే అయితే ఇంకా నా కాలుకైతే ఇట్లా అయిందని నాకైతే రోడ్డు పొడితే అసలు అట్లా పోవడానికైతే మెయిన్ సిగ్గు అయ్యింది. ఏంది ఏమైంది ఇట్లా ఇట్లా కుంటుతుంది అనుకుంటారేమో అనుకున్నా. కానీ ఇక వెళ్ళేసి వచ్చిన. ఇక వచ్చి అయితే కొంచెం అయితే ఆయింట్మెంట్ రుద్దిన, కొంచెం బెటర్ ఉంది ఇప్పుడైతే. కొంతసేపు అది రుద్దిన కొంతసేపు 1 అవర్ అట్లా కొంచెం బాగానే ఉండే. ఇక ఇప్పుడైతే మళ్ళా నొప్పి అయితే స్టార్ట్ అయింది. ఇక అట్లనే ఏం చేస్తాం ఇక చేసి అయితే ఇంకా మేము కూడా ఇక తినేసి మా బాబుతోనైతే కొంచెం అది ఆయింట్మెంట్ మళ్ళీ పెట్టించుకున్నా నైట్ అయితే. ఇంకా తినేటప్పుడు అయితే మాకైతే ఒక కామెడీ జరిగింది. అసలు ఏంది అంటే తింటున్నాము, తింటుంటేనే అసలు కామెడీ అంటే మా పాప అయితే మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి ఇన్సల్ట్ చేస్తుంది, నవ్వుతుంది. వాళ్ళ డాడీకి చెప్తుంది, నవ్వుతుంది. వాళ్ళ డాడీకి చెప్తుంది, నవ్వుతుంది. మమ్మీ గింత చిన్నదానికి కూడా అమ్మ భయపడుతుందా, గింత పిరుకు పిత్తలదా మమ్మీ, గీ చిన్న పురుగుకు భయపడుతుంది అని చెప్పి అయితే మళ్ళీ మళ్ళీ అయితే ఇంకా వాళ్ళ డాడీతోనైతే చెప్పి చెప్పి నవ్వుతుంది. నేనైతే ఇంక అత్తమ్మ మామయ్య వాళ్ళకి ఇచ్చేసి వచ్చేలోపే ఇంకా వాళ్ళు చపాతీ ఆయనతో చపాతీ కోసం తినేసిండ్రు. తినేసి ఇంకా కూర్చున్నారు. వాళ్ళది సగం అయిపోయింది. నేను వాళ్ళకి పెట్టేసి వచ్చేసరికి అయితే సగం తినేసి వాళ్ళు కూర్చున్నారు. నేను ఇంకా వచ్చి ఇంకా మా అమ్మ ప్లేట్ తీసి ఆయనకు ట్యాబ్లెట్లు ఇచ్చి ఇది చేసి ఇంకా వచ్చి అయితే ఇక నేను కూడా ఇంకా పెట్టుకొని తిందామని చెప్పి అయితే కూర్చున్నా. తింటున్నాం ఇంక అట్లా తినుకుంటూ కూర్చున్నాము. ఒకటి పురుగు అదేమంటారు చిన్న దాన్ని అయితే కుమ్మరి పురుగు అంటుండే. అది ఇట్లా రెక్కలతో ఇట్లా ఎగురుతుంది కదా, అదైతే ఫస్ట్ వచ్చి అయితే టీవీ దగ్గర అయితే టీవీకి వాలింది. నేను చూపించిన మా ఆయనకు, అదేగో పురుగు చూడు వచ్చింది అక్కడ వాలింది దానికి అని చెప్పి అయితే చెప్పిన. తర్వాత ఏ పోతుంది కదా అనుకున్నాం, పోతుంది కదా అది అక్కడ వెళ్ళిపోతుందేమో అనుకున్నాం. కానీ అది మేము చూడలేము. అది వచ్చి అయితే మా ఆయన పక్కకు అక్కడ సైడ్కి అయితే అది మెల్లగా ఇట్లా వస్తుంది. వస్తుంటే ఇదేంది పురుగు ఇక్కడ వస్తుంది అని చెప్పి చూపించిన, అది వెళ్ళిపోతుందేమో అక్కడ అనుకున్నాం. అది డైరెక్ట్ నా సైడే వచ్చింది. ఇంకా అదైతే వామ్మో నా కాలు నొప్పి ఉంది, నేను ఎట్లా అసలు నాకు లేచి తొందర తొందరగా లేచి అయితే నాకు లేవడానికి వస్తలేదు, ఆ పురుగు నా కిందికి ఏమన్నా వస్తుందేమో అని చెప్పి అయితే ఇక నేనైతే ఇక తొందరగా లేచి అయితే ఇట్లా పక్కకు జరిగేసిన అంతే, లేవడానికి అయితే రాలేదు నాకు, పక్కకు జరిగేసిన. ఇంకా మా పాప అయితే ఏమి ఇన్సల్ట్ చేస్తుంది ఆమె నన్ను అయితే, నవ్వి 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 ఆమె ఫుల్ నవ్వేసింది. మా ఆయన నవ్వుతుండు, ఇక ఆమె నవ్వుతుండు. ఇక వాళ్ళని చూసి అయితే నాకు కూడా నవ్వు వచ్చింది. మళ్ళీ మా పాప బాబు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు కూడా చెప్తుంది మా అమ్మ అయితే ఇట్లా చిన్న పురుగు కూడా లేచి భయపడుతుంది అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా నవ్విండ్రు. ఇంకా అట్లా చేస్తారు ఫ్రెండ్స్ మా పిల్లలు అయితే నన్ను అయితే ఆట పట్టిస్తారు. అసలు నాకు దాన్ని చూస్తే భయం ఏం కాలేదు, కాకపోతే ఏమైందంటే నేను కూర్చున్నా కదా, నా కిందకి ఏమన్నా వస్తుందేమో అని చెప్పి నాకు అట్లా భయం అయింది. కానీ వాళ్ళేమో అట్లా చేస్తారు.
చపాతీలు తినేసిండ్రు. చపాతీలు తినేసి ఆ ఒక్క చపాతీ నాకు అని చెప్పి పెట్టిండ్రు సైడ్కు.
అన్ని చపాతీలు తినేసి అదొక్కటి మాత్రం పెట్టి అగో మళ్ళీ అది కూడా సగం తినేసి నా కోసం పెడుతుండ్రు. అయితే ఎక్కువ చేయలేని చపాతీలు అయితే తక్కువనే, ఇక టైం అంత లేదని చెప్పి తక్కువ ఎన్ని 6 7 ఏమో చేసిన అంతే. ఇంకా నెత్తికి 2 అని చెప్పి మా అమ్మకు 2, అత్తమ్మకు ఆయనకు 2, నాకు 1 అని చెప్పి ఇక చపాతీలు అయితే నేను రాకముందుకే తినేసిండ్రు. ప్లేట్లో ఉత్తగా పెట్టుకొని కూర్చుండ్రు. పప్పు చేసిన, మా పాప అయితే పప్పు పోసుకొని పోసుకొని తినేస్తుంది. పొద్దున్న ఆనపకాయ పప్పు చేసినింటి, ఇంక ఇప్పుడేమో కాక ఇంకా పప్పు ఉందని చెప్పి అయితే ఇంకా చారు ఏం చేయలే, అదే ఉండే. ఇంకా కాకరకాయ పప్పు ఇక అదే వేసుకొని తినేస్తున్నాం. ఇట్లా మాది నైట్ డిన్నర్ ఇట్లా గడిచిపోయింది. మీరేమేం చేసుకున్రు, ఎట్లా జరిగింది ఈ రోజంతా కామెంట్ చేయండి. నేను చపాతి తినేస్తున్నా.
టీవీ చూసుకుంటా అట్లా సరదాగా మాకైతే బాగా అలవాటు ఇక టీవీ చూసుకుంటా మెల్లగా టీవీ చూసుకుంటే తినడం అయితే. ఇంకా చూడండి, మా పాప అయితే ఎట్లా నవ్వుతుంది చూడండి. పుడతగా ఆమెకైతే నవ్వు పుడత తట్టుకోలేకపోతుంది. పుడత లోపల నుంచి వస్తుంది, ముందు కంట్రోల్ చేసుకుంటుంది కానీ కంట్రోల్ అయితలేదు. అది అంతగానం నవ్వుతుంది ఆమె అయితే. నేను ఖాళీ కొంచెం పక్కకి ఇట్లా జరిగినందుకే ఆమెకు అంత నవ్వు వస్తుంది చూడండి. కంట్రోల్ చేసుకుంటుంది కానీ అది కంట్రోల్ అయితలేదు. ఎట్లొచ్చింది ఫ్రెండ్స్ వీడియో అయితే? వీడియో ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి, సరేనా?
చాలా చాలా కామెడీలే జరుగుతాయి కానీ ఇక అవన్నీ తీయనియ్యరు వీడియో మా దగ్గర వీళ్ళైతే చాలా ఇది ఉన్నారు.